శ్రీరంగనాథాయ నమః. భూలోక వైకుంఠమైనటువంటి ఆండాల్పుర శ్రీ రంగనాథ స్వామి సాలగ్రామ శిలా దశావతారయుక్తుడైనటువంటి కోరిన కోరికలన్నీ తీర్చేటువంటి కొంగు బంగారమైనటువంటి యొక్క రంగనాథ స్వామి యొక్క దివ్యక్షేత్రం లోపల Vaikuntha Ekadashi ని పురస్కరించుకొని దేశంలో ఎక్కడ లేని విధంగా మరి ఉత్తర ద్వారం గుండానే ప్రతిరోజు భక్తులకు దర్శనమిచ్చి అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడు ఈ యొక్క రంగనాథ స్వామి వారు. మరి ఎక్కడ లేని విధంగా ఇక్కడ గాలిగోపురంలోనే స్వామివారి ఉత్సవ విగ్రహాలను తొట్టెల లోపల వేంచేపు చేసి మరి భక్తులందరూ కూడా స్వామివారి కింది నుంచి వెళ్ళి మూల విరాటం దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ఈ అందోలు ఆండాలుపురంలో మాత్రమే ఈ విధంగా జరుగుతుంది. ఇదే ఇక్కడ విశిష్టత. అంతేకాకుండా ఇక్కడ ఎవరైనా సరే స్వామి అంటూ ప్రేమతో భక్తితో దేవాలయ ఆవరణలోకి అడుగుపెట్టి మనసులోపల కోరిక కోరుకొని 108 ప్రదక్షిణాలు చేస్తే తప్పక వారికి వారు అనుకున్న యొక్క కోరికలు నెరవేరుతున్నాయి. చాలామంది భక్తులు కూడా ఈ యొక్క 108 ప్రదక్షిణాల్లో పాల్గొంటున్నారు, వస్తున్నారు, చేస్తున్నారు. వారికి అందరికి కూడా ఆ యొక్క రంగనాథ స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతున్నది. జై రంగనాథ, శ్రీ రంగనాథ.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.